కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవ గనుడా మహోన్నతుడా సర్వాధికారి సర్వంతర్యామి, నీ బంగారు పాదములకు వెలలేని కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు తండ్రి. నీ యొక్క ఉచితమైన కృపచేత ప్రేమ చేత మమ్మలను భద్రపరిచి దినమెల్లా నా ప్రభా నీ కాపుదల్లో ఉంచి నాయన, అయా నా ప్రభా దినచర్యలన్నింటిలో నా తండ్రి, అయా నా తండ్రి మేలు కలుగ చేసినందుకు, సురక్షిత ప్రయాణాలు అనుగ్రహించినందుకు, ఆయా ప్రతి ఒక్కరిని నా ప్రభ ఎవరి వారి గృహములకు చేర్చినందుకు, ఇంకా చేరవలసిన వారి విషయంలో కూడా నా ప్రభ నీ కృప చూపించి నాయన ఎలాంటి ఆపదలు సంభవించకుండా అయా నా తండ్రి నా ప్రభ అది రైలు మార్గమైనను బస్సు ఇతర ఏ వాహనములు నాయన ట్రైన్స్లో ఎక్కడ ప్రయాణం చేస్తున్నప్పటికీ నా ప్రభ బిడలందరూ నా ప్రభ నా తండ్రి సురక్షితముగా గమ్యస్థానాలు చేరినట్లుగా అయా నా తండ్రి నా ప్రభ నేను ధ్యానించి నా తండ్రి సుఖమైన నిద్ర పొందినట్లుగా నీ కృప చూపించండి నాయన. ఏకుజామునే మరి ఒకసారి నీ సన్నిధానంలో ధ్యానించినట్లు నా ప్రభ నీ బిడ్డల మీద నీ కనికరం ఉంచండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. ఈ రాత్రికాల సమయంలో నా ప్రభ అయా నా తండ్రి మీరు మనుషులను నా ప్రభ భూమి మీద ఉన్న సమస్త జీవరాశులను నా ప్రభ అయా అందరినీ ఒకే రీతిగా ప్రేమించి మీరు అనేక దానములను చేసి ఉన్నారు. వాటిలోని ప్రధానమైన నీ గొప్ప దానము నా ప్రభ గాలి నా తండ్రి. అయా గాలి ఒక నిమిషం మాత్రము నా ప్రభ లేకుంటే నా తండ్రి సమస్త ప్రపంచము నా తండ్రి అయా నా ప్రభ ఒక్కసారితో నాశనము చేయబడుతున్నది నా ప్రభ. అట్టి గొప్ప దానమును మీరు మాకిచ్చిన తండ్రి అయా నా తండ్రి మేమందరము నా ప్రభ అయా సంతోషంగా బ్రతుకు నిమిత్తము నా ప్రభ మీరు ఏర్పాటు చేసిన నీ ప్రకృతిని బట్టి నా ప్రభ నీ బిడ్డలందరినీ మీరు ప్రేమించిన నీ గొప్ప ప్రేమ రీతిని బట్టి నీ నామానికి వందనాలయ్యా. అయా జో లోకంలో జరుగుచున్న అల్లర్లను విపత్తులను నా ప్రభ మీరు అనగద్రొక్కండి. నీ దైవదాసులైన వారిని ఎక్కడెక్కడ నీ నీ పిలుపును నా ప్రభ ఉంచి నా తండ్రి మీరు ఏర్పాటు చేసుకున్నారు. ఎవరెవరి కుటుంబాలు నా ప్రభ నీ సేవకై ప్రత్యేకించబడి నా ప్రభ ఆయా పరిచర్యలు చేయుచున్నారో నా తండ్రి వారి కుటుంబాలను దీవించండి. వారి కుటుంబాల మీద పనిచేసే నా ప్రభ చీకటి శక్తులను అంధకార దురాత్మ శక్తులను నా ప్రభ మీరు వెళ్ళగొట్టండి నాయన. దైవదాసుల్ని గౌరవించలేక దైవదాసుని కుటుంబీకుల మీద నా ప్రభ ఆయా చెయ్యి చేసుకునే విధానంలో కూడా నా ప్రభ ఈ లోక పరిస్థితులు నా ప్రభ దారి తీస్తూ ఉన్నవి నా తండ్రి. భయంకరమైన దౌర్భాగ్యమైన నా నా ప్రభ విధానంలో నా తండ్రి అయా నా ప్రభ నా తండ్రి కొట్టుకొని పోవచ్చుండగా నా ప్రభ ఆ చర్యల వలన నీ దైవదాసుని మీద చెయ్యేసిన వారికి వారి కుటుంబాలను హింసించిన వారికి నా తండ్రి అయా నా ప్రభ తప్పకుండా నా ప్రభ ఆ యొక్క నా తండ్రి నా ప్రభ విషయంలో ఉన్న నా ప్రభ నా తండ్రి విషయానికి నా ప్రభ నా దేవా లెక్క అప్పజెప్పవలసిన వారై ఉన్నారు నాయన. అందును బట్టి నా ప్రభ ఒక గ్రామంలో జరిగితే ఆ గ్రామస్తులకు కానీ, ఒక దేశంలో జరిగితే ఆ దేశస్తులకు కానీ, ఒక రాష్ట్రంలో జరిగితే ఆ ఆ రాష్ట్రంలో ఉన్న వారందరికీ కానీ నా ప్రభ ఏ కీడు జరగక నా తండ్రి ఆయా న్యాయాన్యాయ తీర్పులు నా ప్రభ సక్రమైన రీతిలో మీరు ఉంచి జరిగించండి. మీ దైవదాసులను నా ప్రభ దైవదాసుల కుటుంబాలను గౌరవించలేని వ్యక్తిత్వాలు నా తండ్రి దౌర్భాగ్యమైన పరిస్థితులు ఎవరికి ఉండకూడదు నా ప్రభ. అలాంటి పరిస్థితుల్లో నా ప్రభ ఎవరు నా తండ్రి అయా నీ బిడలకు నా ప్రభ నాయన కీడు కలిగించేవారు నా ప్రభ ఉండకూడదు నా తండ్రి. అది ఎంతో నా ప్రభ నా తండ్రి అయా దుష్కార్యమై ఉన్నది నా ప్రభ. నీ నామం పేరట ఎంతో నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన నీ దైవదాసుని కుటుంబమును దైవదాసుని తాకిన వారికి వారు నా తండ్రి నీ కనుగుడ్డును తాకినట్టే అని మీ లేఖనముల ద్వారా మీరు మాట్లాడుచున్నారు నాయన. ఆయా దానికి సమాధానము మీరు తెలియచెప్పండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా మీ ఆత్మాభిషేకమును ఉంచిన తండ్రి ఎందరెందరి బిడలను మీరు ఏర్పాటు చేసుకున్న దైవదాసులను దైవదాసురాండ్రులను వారి కుటుంబాలను మీరు ప్రతిష్ఠించుకొని వాడుకొనుచున్న విధానమును బట్టి నా ప్రభా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయా. ప్రేమామయుడా, గొప్పవాడా, శక్తివంతుడా, షాలేము రాజా, ఉన్నవాడు అనువాడు గొప్పవాడివైన నా దేవా మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి నా ప్రభ మీరు వారిలో ఉంచిన ఉద్దేశములు నా తండ్రి దైవ ప్రేరణ వలన వారిలో ఉంచిన తలంపులు నా ప్రభ వారు నా తండ్రి నెరవేర్చినట్లుగా వారి ద్వారా మీరు నా ప్రభ సంకల్పం చేసిన ప్రతి పని నా ప్రభ అయా నీ రాకడ పర్యంతరం కొనసాగించబడినట్లుగా నీ పరిచర్యలు విస్తరించినట్లుగా నానాటికి నా ప్రభ దినదినాభివృద్ధి పొందినట్లుగా నా ప్రభ నీ కృప చూపించమని వేడుకొనుచున్నాము దేవా. నీ నామానికి వందనాలు అయా. ఇంకా నా తండ్రి నూతనముగా నీ సేవకు నా తండ్రి ఎవరెవరిని మీరు పిలిచి ఉన్నారో పిలవనై ఉన్నారో ఎవరెవరి మీద మీ అభిషేకము ఉండి ఉన్నదో నా ప్రభ వారందరూ నా ప్రభ నీ సేవకై నా తండ్రి వేగరపడినట్లుగా ఏ రంగములో ఉన్నా సరే నాయన, ఎక్కడ స్థిరపడి ఉన్నా నా ప్రభ, ఏ పరిస్థితుల్లో ఉన్నా నా ప్రభ నీ బిడ్డలందరూ నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ అయా ధనిక స్థితిలో ఉన్న దారిద్ర్య స్థితిలో ఉన్న నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీ సేవలో నా ప్రభ మీరు నిలవబెట్టి వాడుకొనగలరు కాబట్టి నా తండ్రి మీకు అనేక వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా నీ యొక్క నా ప్రభ ఏర్పాటు ప్రకారముగా నీ చిత్త ప్రకారముగా నాయన ప్రతి బిడ్డను నీలో వెలిగించండి దేవా నా ప్రభ. అయా బూదిగంతముల వరకు నా తండ్రి ప్రపంచం నలుమూలల రిమోట్ ఏరియాస్కు నా ప్రభ కుగ్రామములకు సహితము నా తండ్రి ఏ ఒక్క ప్లేస్ విడవబడక నాయన ప్రతి చోటులో నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నా తండ్రి నీ పరిచర్య నా ప్రభ వెదజల్లబడినట్లుగా నీ ప్రేమ విస్తరించినట్లుగా నిన్ను గురించి నా ప్రభ అయా నీ ఐదో ఔదార్యమును గురించి, నీ దానములను గురించి, అయా నీ ప్రేమ తత్వములను గురించి నా ప్రభ, నీలో ఉన్న క్రీస్తు తత్వమును గురించి నా ప్రభ ప్రతి ఒక్కరూ తెలుసుకున్నట్లుగా నా ప్రభ నీ కృప చూపించండి దేవా. ఏ ఒక్కరు నా ప్రభ విడువబడక నాయన, ప్రతి ఒక్క ఆత్మ రక్షించబడులాగున, ప్రతి ఒక్కరు నీలో ఎదుగులాగున ఒదుగులాగున నీ కృప చూపించమని వేడుకొనుచున్నాను దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రేమామయుడా, కరుణామయుడా, మీ నామానికి వందనాలయ్యా. ఘనత వహించిన నా గొప్ప రాజా, శ్రేష్ఠుడా, మీ నామానికి వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి, నా ప్రభ, అయా ప్రతి గ్రామమును, ప్రతి మండలమును, ప్రతి జిల్లాను, రాష్ట్రమును, దేశమును నా ప్రభ, ప్రపంచం నలుమూలల నా ప్రభ నీ విడలైన వారందరికీ నా ప్రభ నీ మేలు, నీ దేవదూతల సహాయము, నీ సహాయము కలుగునట్లుగా నా తండ్రి నీ కృప చూపించండి. నీ బిడల చుట్టూ నీ కంచి వేయండి నాయన. నీ బిడలందరికీ నా ప్రభ నీ కాపుదల అనుగ్రహించండి నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవ, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. గనుడా, శ్రేష్ఠుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వలోకములను ఏలుచున్నవాడా, సర్వలోక ప్రపంచములను నా తండ్రి, సర్వలోక నాదులను, సమస్త జీవరాశులను నా ప్రభ, ఆకాశమును, భూమిని, సముద్రమును, అగాధములను నా ప్రభ, భూమిలో దాగి ఉన్న ఖనిజములను నా ప్రభ, సముద్ర అగాధములలో దాగి ఉన్న నా ప్రభ, మానవ ఉపయోగమార్థమైన ఎన్నో నా తండ్రి లోహములను, ఖనిజములను నా ప్రభ, ఎన్నిటినో మీరు నా ప్రభ పొందుపరిచి ఉన్న విధానమును బట్టి మీ నామానికి వందనాలు. అవన్నీ సక్రమైన స్థితిలో మానవుడు వాడగలిగితే నా ప్రభ, వాడుకొనగలిగిన విధానాన్ని మానవుడు నేర్చుకుని ఉంటే నా ప్రభ, దాని మీద గురి నిలిపి ఉంటే నా ప్రభ, ఏ ఒక్కరు నా తండ్రి పేదవారై ఉండరు నాయన, ప్రతి ఒక్కరు ధనికులే నా తండ్రి. అయానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీ జ్ఞానాన్ని నా ప్రభ, అయా ఈలోక సంబంధమైన జ్ఞానము నీ యొక్క సన్నిధిలో ఎంత మాత్రము పనికిరాదు నాయన. పరలోక సంబంధమైన పరమభరితమైన నీ యొక్క అయా నా తండ్రి పరిశుద్ధ జ్ఞానముతో నింపబడితే తప్ప నా తండ్రి ఈ లోకాన్ని జయించడము నా తండ్రి, ఈ లోకంలో నుంచి నా ప్రభ నాయన వేరై బ్రతకడము నా తండ్రి, అయా నిన్ను ఆస్వాదించటము, నిన్ను చేరుకోవటం కుదరని పని నా ప్రభ. మమ్మల్ని అందరినీ నా ప్రభ అట్టి రీతిగా నా తండ్రి నీలో సమకూర్చమని, నీలో కట్టమని వేడుకొనుచున్నాను దేవా. మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవుడా, మీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి సర్వలోక పరిశుద్ధులు నా ప్రభ, దేవదూతలు, సెరాపులు, కెరూబులు నిన్ను స్తుతించుచున్నప్పటికీ మా స్తుతులు కూడా కోరుకొనుచు మా స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలయ్యా, వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి, నా ప్రభ బలమైన రీతిలో నీలో నా ప్రభ ఎదగడము నేర్పించండి. ఫలించడి ద్రాక్ష వలి వలె నాయన నీలో అంటుకట్టుబడి ఫలించడానికి నా ప్రభ ఫలభరితమైన జీవితాన్ని పొందుకోవడానికి నీ కృప చూపించండి నాయన, నీ కనికరము చూపించండి నాయన. కనికర సంపన్నుడా, ప్రేమామయుడా, గొప్పవాడా, శక్తివంతుడా, షాలేము రాజా, ఉన్నవాడు, అనువాడు, శ్రేష్ఠుడు, నిత్యుడవైన నా గొప్ప దేవా, నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి, నీ పరలోకపు జ్ఞానము నా తండ్రి ఎన్నటన్నటికీ మాకు నా ప్రభ దూరము కాక నా తండ్రి, మేమందరము నా ప్రభ నిత్యము వెలుగుతూ నా ప్రభ అనేక మందిని వెలిగించే రీతిగా నా ప్రభ నీ బిడలైన వారందరికీ నా ప్రభ అయా ఏ మేలు కొదువు కాకుండా నాయన ప్రతి ఒక్కరి గృహము చుట్టూ నా తండ్రి, ప్రతి ఒక్కరి సమస్తము చుట్టూ నా ప్రభ నీ కంచిని కాపుదల వేయండి. ఏ తెగులు ఏ గుడారము సమీపించక నాయన ప్రతి గుడారములో నా తండ్రి ఆరని ప్రార్థనా ధూపం వేయబడినట్లుగా ప్రతి హృదయములో ప్రతి గృహములో నా తండ్రి నీ ప్రార్థనా మందసము ప్రతిష్ఠించబడినట్లుగా నా తండ్రి అయా ప్రార్థనా వే యోధులను వీరులను ప్రార్థనా పరులను మీరు లేవనెత్తి నా తండ్రి అయా నశించిపోవు దేశము కొరకు ప్రార్థించే వారిని నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నా తండ్రి మీరు లేవనెత్తండి నాయన. మతోన్మాదులను నా ప్రభ అణగద్రొక్కండి నా దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. దేవుడు లేడని వాదించే వారికి, నాస్తికులైన వారికి నా తండ్రి మీ ఉనికిని మీరు తెలియచెప్పండి అయా నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ అయా సమస్త జ్ఞానముతో నింపబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా ప్రపంచ దేశ నాయకులను నా ప్రభ ఇరవై తొమ్మిది దేశములను, ప్రత్యేకించి మా భారతదేశమును నా తండ్రి, we pray for India, God bless India, we love India. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా ప్రభ మా భారతదేశ నాయకులను నా ప్రభ అధికారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో అయా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. ఆరోగ్యముతో నింపండి, నీ జ్ఞానమును ఇచ్చి నా తండ్రి జ్ఞానవంతమైన పరిపాలన నీ చిత్తానుసారముగా మీరు ఏర్పాటు చేసుకున్న మీ తలంపుల ప్రకారంగా, మీ కోరిక ప్రకారంగా మీ చిత్తము జరిగించే వారిగా మీ బిడ్డలైన వారిని మీరు ఏర్పాటు చేసుకున్న విధానమును బట్టి కూడా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. ప్రేమామయుడా, గనుడా, శక్తివంతుడా, షాలేము రాజా.
మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా మా మీద పనిచేసే లౌకికాత్మను కొట్టివేయండి నాయన. పరిశుద్ధాత్మను నింపి నా తండ్రి నీలో ప్రార్థింప చేయండి నా ప్రభా. మీ నామానికి వందనాలయ్యా. అయా మెడికల్ డిపార్ట్మెంట్ని నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా ప్రభా. అయా నా తండ్రి నా ప్రభా డాక్టర్స్, నర్సెస్, పారామెడికల్ సిబ్బంది నా తండ్రి అయా నా ప్రభా నాయన డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రతి ఒక్కరిని నా ప్రభా పేరు పేరు వరుసన మీరు దీవించి నా తండ్రి నీ బిడలైన వారందరికీ మేలు కలుగునట్లుగా నా ప్రభా నీ జ్ఞానముతో వారు నింపబడినట్లుగా నాయన వైద్య సేవలలో నా ప్రభా అయా అత్యధికమైన జ్ఞానము గలవారైనా తండ్రి నీలో వెలిగించబడడానికి నీ కృప చూపించి నాయన నీ బిడలందరికీ మేలు కలుగునట్లుగా నా ప్రభా మీ సేవలు మీరు అందించబడినట్లుగా నీ కృప చూపించమని వేడుకొనుచున్నాము నాయన. IT department నా ప్రభా ఏఐ ప్రభావం వలన నా తండ్రి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నదో మీకు తెలుసు నాయన. పరిస్థితులను చక్కదిద్దండి నాయన. బిడలందరికీ నా ప్రభా జీవనోపాధి కలుగు నిమిత్తము నా తండ్రి నిరుద్యోగులందరూ ఆదరించబడినట్లుగా నా ప్రభా బిడల చుట్టూ నీ కంచి నీ కాపుదల ఉంచి నాయన ప్రతి ఒక్కరూ నా తండ్రి నా ప్రభ పోషించబడే రీతిగా నా తండ్రి మరలా నా ప్రభ ఆయా టెక్నాలజీ పెరుగుతున్నప్పటికీ నా ప్రభ టెక్నాలజీని గౌరవిస్తూ నా తండ్రి ఆయా లాంగ్ టైం ప్రాసెస్లు ఉండునట్లుగా నా ప్రభ అనేకమైన నూతన ప్రాజెక్టులు పట్టబడినట్లుగా అయా నా తండ్రి నీ బిడలైన వారందరూ నా ప్రభ ఆదరించబడినట్లుగా అయా నా తండ్రి నా ప్రభ నా తండ్రి నాకు నీ కాపుదల దయచేయండి నాయన. IT రంగంలో నా ప్రభ సేవలు చేయించున్న నీ బిడ్డలందరూ నా తండ్రి ఉన్నారు నాయన. అయా నా తండ్రి వయసు ప్రభావం చేత ఎలాంటి అనారోగ్యములు సంభవించక నా తండ్రి వారి కుటుంబాలను దీవించండి, వారి వ్యాపారమును దీవించండి. ప్రతి ఒక్కరి విషయంలో నా ప్రభా నీ కృపా కాపుదల ఉంచి నాయన ప్రతి ఒక్క బిడ్డ నీలో ఎదుగునట్లుగా ఒదుగునట్లుగా నా ప్రభా అయా వారికి నీ చిత్తమైతే నీ మేలు కలిగించి నీ రక్షణలోనికి నడిపించండి నాయన. అయా మీ బిడ్డలను మీరు వాడుకొనుచున్న విధానమును బట్టి నా తండ్రి ఇంకా మరీ ఎక్కువైన రీతిలో మీరు వాడుకొని నిలవబెట్టమని వేడుకొనుచున్నాను దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. శ్రేష్ఠుడా మీ నామానికి వందనాలయ్యా, వందనాలయ్యా. అదేవిధంగా బ్యాంకింగ్, ఫినాన్స్ డిపార్ట్మెంట్స్, ట్యాక్స్ నా తండ్రి, కస్టమ్స్ డిపార్ట్మెంట్స్ నా ప్రభా, రెవెన్యూ డిపార్ట్మెంట్ నా తండ్రి, telephone department, fire department, educational department నా ప్రభా, అయా నా తండ్రి పోస్టల్ కొరియర్ డిపార్ట్మెంట్స్ నా తండ్రి, అయా నా ప్రభా నా దేవా నా తండ్రి ఇంకా ఎన్నెన్ని డిపార్ట్మెంట్స్ నా ప్రభా నీ బిడ్డలందరి కోసం నా తండ్రి, అయా మేలు కోసం నా తండ్రి, అయా సౌకర్యం కోసం మీరు ఏర్పాటు చేసి ఉన్నారో ఆ డిపార్ట్మెంట్స్ అన్నింటినీ నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకుని నా తండ్రి అభివృద్ధి పొందించండి. ఎలక్ట్రానిక్ మీడియా నా తండ్రి ప్రతి విషయంలో కూడా నా ప్రభా నీ కృప చూపించండి. అయా నీ బిడ్డలైన వారిలో మీరు ఉంచిన ఆలోచనలన్నీ నెరవేరబడినట్లుగా మీరు నియమించిన డిపార్ట్మెంట్స్ అధికారుల గురించి, పని పనిపాట పనిచేసే వారి గురించి ప్రార్థన చేయుచున్నాము నాయన. వారి కుటుంబాలు దీవించబడినట్లుగా, వారి ప్రత్యేక అవసరతలు తీర్చబడినట్లుగా, యథార్థ క్రియలతో నా ప్రభ యథార్థముగా నా తండ్రి పని జరిగించే వారిగా ఉండునట్లుగా, అయా స్వభావరీత్యా నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి నిండు జీ నిండుగా నా ప్రభ నీ యొక్క నీలో నీ నీ యొక్క పరిపాలన చేయనట్లుగా నా ప్రభ నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమామయుడా, కరుణామయుడా, శక్తివంతుడా, మీ నామానికి వందనాలయ్యా. అయా వర్ధిల్ల చేయండి దేవా, కనికరము చూపించండి దేవా, కృపలో భద్రపరచండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నాము నాయన. వ్యవసాయదారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. సకాల వర్షములు నా ప్రభ సమృద్ధికరమైన పంటలు పండునట్లుగా, కరువు కాటకములు సంభవించక బిడ్డలందరూ నా ప్రభ అయా నా తండ్రి సక్రమముగా పోషించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. దేవా నీ కనికరము చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అదే రీతిగా నా ప్రభ వివాహం కాని బిడ్డలకు నా తండ్రి వివాహ సంబంధాలు ఏర్పడినట్లుగా కృప చూపించండి. ప్రతి ఒక్కరూ జతపరచబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి నా ప్రభ వ్యాధి బాధలతో బాధపడుచున్న వారికి నా తండ్రి అయా నా తండ్రి నాయన థైరాయిడ్, రక్తహీనత, హార్మోన్ ఇంబ్యాలెన్స్, అరికాలు అరచేతుల మంటలు, అయా నరములు, ఎముకలు, కండరములు నా ప్రభ, బీపీ, షుగర్ వ్యాధులు నా తండ్రి, అయా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ నా ప్రభ, అల్సర్స్, గాల్ బ్లాడర్ సమస్యలు నా తండ్రి, కిడ్నీ, లివర్, హార్ట్, బ్రెయిన్ సంబంధిత వ్యాధులు నా ప్రభ, వెన్ను సంబంధిత వ్యాధులు, చెవి, ముక్కు, గొంతు, కన్ను సంబంధిత వ్యాధులు నా ప్రభ, ఏ ఒక్క వ్యాధితో బాధపడుచున్నప్పటికీ, ఎలాంటి అస్వస్థతతో ఉన్నప్పటికీ నా ప్రభ నీ బిడ్డలందరికీ నీ మేలు కలిగే రీతిగా నా ప్రభ నీ కంచి నీ కాపుదల ఉంచి నా తండ్రి బిడ్డలందరినీ మీరు స్వస్థపరచమని వేడుకొనుచున్నాను దేవా. మీ నామానికి వందనాలయ్యా.
ఆరోగ్యం పట్ల నా తండ్రి అవగాహన కల్పించండి, నీ జ్ఞానముతో నింపండి దేవా. అయా మీరిచ్చిన జీవితము నా ప్రభ నిండు నూరేళ్లు నన్ను నిండుగా జీవించినట్లుగా నా ప్రభ, నిండుగా వర్ధిల్లునట్లుగా నా ప్రభ, అయా ఆరోగ్యాన్ని నా ప్రభ కాపాడుకునే రీతిగా బిడ్డలందరికీ నాయన తెలివి వివేచన జ్ఞానమును దయచేసి నా తండ్రి అయా ఆరోగ్యవంతులుగా నా ప్రభ నిన్ను తెలుసుకుంటూ నిన్ను ధ్యానిస్తూ నా ప్రభ నీలో నా తండ్రి వెలుగునట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. ప్రేమామయుడా, కరుణామయుడా, గొప్పవాడా, మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయా. స్తోత్రార్హుడా, పూజార్హుడా, గనుడా, శ్రేష్ఠుడా, ఉన్నతుడా, ఉన్నతమైన నా గొప్పవాడా, మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన, నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి ఇంకా ప్రార్థించవలసిన అంశములను నా ప్రభా మా హృదయంలో నా తండ్రి అయా బలంగా మీరు ప్రార్థించినట్లుగా నా ప్రభా నీ కృప చూపించండి. ప్రార్థనలకు సమాధానము దయచేయండి. ప్రార్థనలో నా తండ్రి విసుకక ఎడతెగక యుక్తముగా ప్రార్థన చేయనట్లుగా అయా నాయన ఫలభరితమైన ఆశీర్వాదములు పొందునట్లుగా నీ కృప చూపించండి దేవా. అదే రీతిగా నా ప్రభా అయా నా తండ్రి మానసిక రుగ్మతలతో బాధపడుచున్న వారికి నా తండ్రి హార్టిజం, మెంటలితనం, ఆ తండ్రి నా ప్రభ నా దేవా నా తండ్రి నా ప్రభ యాంగ్జైటీ అండ్ డిప్రెషన్ ఇంకా పలు విధమైన బాధలతో బాధపడుచున్న వారికి నా తండ్రి అయా నీ చిత్తానుసారముగా విడుదల కలిగి చేయండి దేవా. నీ నామానికి వందనాలు. నీ నీతి రాజ్య నిర్మాణములో నా తండ్రి వారసత్వము నీ బిడ్డలందరూ పొందుకొనున్నట్లుగా నీ రాజ్యములో చోటు సంపాదించుట కంటే నా తండ్రి నీ మనసులో చోటు సంపాదించుకుంటే నా ప్రభ నీ ప్రక్కనే నా ప్రభ నీ తలస్థానములో నా ప్రభ మమ్మలను ఉన్నతమైన స్థితిలో కూర్చుండబెట్టే గొప్ప దేవుడవై ఉన్నారు నా తండ్రి. అయా నా తండ్రి నీ హృదయ కరుడును నీ హృదయ అంతరంగంలో దాగి ఉన్న నీ ఆలోచన గుర్తెరిగి నా తండ్రి నీ ప్రక్కనే నా ప్రభ నీ ప్రియ బిడ్డలుగా ఎదుగునట్లుగా నా ప్రభ నీ కృప చూపించమని అడుగుచున్నానయ్యా. అయా నీ బిడ్డలందరినీ వారందరినీ నా ప్రభ నీ భార్య స్థానంలో నీ సంఘంలో చేర్చి నా తండ్రి నీ భార్య స్థానంలో నా ప్రభ నీతో కూర్చుండబెట్టుకోవాలని నీవు ఆకాంక్షించుచున్న విధానాన్ని బట్టి మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమామయుడా, గొప్పవాడా, మీ నామానికి వందనాలు. అయా మేము చేసే ప్రార్థనల ద్వారా నా ప్రభ అనేక మంది బిడ్డలు మార్చబడినట్లుగా నా ప్రభ, సమస్యలు తీర్చబడినట్లుగా నా ప్రభ, అనేక మంది నా ప్రభ నీలో నా తండ్రి ఆనందించినట్లుగా నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము నాయన. పూజార్హుడా, అయా నా తండ్రి చెయ్యని నేరానికి జైలు శిక్ష అనుభవించే బిడ్డలకు నా తండ్రి నీ కృప చూపించండి. చెయ్యని నేరానికి నిందల పాలైన వారికి నీ మేలు కలుగునట్లుగా నా ప్రభ వారి నిందలు తొలగించండి దేవా. నీకే స్తోత్రము నాయన.
అయా పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు వందనాలయ్యా. నేర చరిత్ర కలిగిన బిడ్డలు నా ప్రభ మార్చబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అంగహీనులు, అనాథలు నా ప్రభ, వృద్ధులు నా తండ్రి, విధవరాండ్రులు నా ప్రభ, నీ కృపలో జ్ఞాపకం చేసుకుని నా తండ్రి వారికి నీ కాపుదల అనుగ్రహించండి. వారికి కావలసిన అవసరతలు మీరు తీర్చండి నాయన. వారిలో మీరుండండి నా ప్రభ. మీ సహాయ సహకారాలు నీ బిడ్డలకు ఎల్లవేళలా కలుగునట్లుగా నా ప్రభ, అయా నీ రక్షణ లేని బిడ్డలకు నా ప్రభ నీ రక్షణలోనికి వచ్చినట్లుగా నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రేమామయుడా, గొప్పవాడా, మీ నామానికి వందనాలు వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నూతన గృహముల కోసం నా తండ్రి ప్రయత్నం చేస్తున్న బిడ్డలందరికీ నా తండ్రి ప్రతి ఒక్కరికి సౌకర్యవంతమైన నా ప్రభ సొంత ఇల్లు ఉండునట్లుగా నాయన ప్రతి ఒక్కరు నా ప్రభ అయా నీలో పట్టబడినట్లుగా నా ప్రభ నాయన కావలసిన ఆర్థిక వనరులను సమకూర్చి నా తండ్రి వారి వారి పనులను మీరు సక్రమంగా నిర్వర్తించమని వేడుకొనుచున్నాము నాయన. లోన్ల కోసం యత్నించే బిడ్డలకు నాయన సకాలంలో లోన్లు మంజూరు చేయబడిన తండ్రి అయా వారి పనులు నా ప్రభ సక్రమంగా ముగించుకొని నా ప్రభ తీసుకున్న రుణములన్నీ నా ప్రభ ఎలాంటి నా ప్రభ నాయన ఇబ్బందులకు గురి కాకుండా నాయన తీర్చగలిగిన స్థితి కూడా నీ బిడ్డలందరికీ మీరు దయచేయండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచి నీ కాపుదల ఎల్లవేళలా ఉంచండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. అయా నా తండ్రి నీ మేలు నా ప్రభ నీ బిడ్డలకి అన్నటికి నీ కొదువు కావద్దు నా తండ్రి. అయా నా ప్రభ నీ రక్షణలోని ఉన్న బిడ్డలు నా ప్రభ అంతం వరకు నా ప్రభ నాయన నీలో కొనసాగుటకు నా తండ్రి చివరి వరకు నిలబడే స్థితి నా ప్రభ నీ బిడ్డలైన వారందరికీ మీరు కలుగ చేయండి నాయన. ఇంకా నీ రక్షణలోనికి రావాల్సిన వారికి నా తండ్రి నీ రక్షణ భాగ్యము కలుగు చేయండి నాయన. నూతన సృష్టిగా రూపించండి నాయన. ప్రతి బిడ్డ రూపాంతరము పొందినట్లుగా నా ప్రభ అయా నూతనమైన స్థితిలో నీలో పట్టబడినట్లుగా నాయన నీ బాప్తిస్మము నా తండ్రి కలుగునట్లుగా నీ కృప చూపించండి తండ్రి. కుమార పరిశుద్ధాత్మ నామములో నాయన ప్రతి బిడ్డ చేర్చబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము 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 నాయన. అయా నా తండ్రి నా ప్రభ అభిప్రాయ భేదములను తొలగించండి, సంఘ విభేదములను తొలగించండి. ప్రతి సంఘము నా ప్రభ ఒకే అభిప్రాయము కలిగి నా తండ్రి సార్వత్రిక సంఘము నా ప్రభ ఎత్తబడినట్లుగా అన్ని మిషన్లు నా ప్రభ బైబుల్ మిషన్లో చేర్చబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. మిషన్ నాయకులను నా ప్రభ అయా నా తండ్రి మిషన్ అధినేతను నా ప్రభ ఆయా మిషన్లో పని చిన్న ప్రతి ఒక్కరిని నీ కృపలో జ్ఞాపకం చేసుకొని వర్ధిల్ల చేయండి దేవా. అయా ప్రతి సంఘములో నా ప్రభ నీ ఉజ్జీవము రగిలించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి గర్భిణీ స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించండి. సుఖప్రసవము కలుగునట్లాగి ఈ దినంలో నా తండ్రి ఎవరెవరికి ప్రసవము జరుగుచున్నదో జరిగి ఉన్నదో నా తండ్రి అయా తల్లి బిడ్డలు నా తండ్రి మంచి ఆరోగ్యముతో నింపబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. నీ కాపుదల దయచేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. ప్రేమామయుడా, శక్తివంతుడా, శాలేము రాజా, ఉన్నవాడు అనువాడు గొప్పవాడివైన నా దేవా మీ నామానికి వందనాలయ్యా. అదే రీతిగా నా ప్రభ ఇంకా నా తండ్రి ఎందరెందరి బిడ్డలకు నా తండ్రి నీ మేలు నా ప్రభ కొదువై ఉన్నదో నా తండ్రి నీ మేలు కలుగు చేయండి దేవా. మీ నామానికి వందనాలు. గర్భిణీ స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. అయా బా బాలింత స్త్రీలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో అయా నా తండ్రి నాయన ఆరోగ్యముతో నింపండి. చంటి బిడ్డలు తాగే బుగ్గుపాలలోని పరిశుద్ధాత్మను ఉంచి నా తండ్రి మనుషుల దయందును దేవుని దయందును బిడ్డలు వర్ధిల్లునట్లుగా తల్లిదండ్రులకు నా ప్రభ బిడ్డలను నా ప్రభ సక్రమైన రీతిలో పెంచుకోవడానికి నీ జ్ఞానము కలుగు చేయండి దేవా. అయా నా తండ్రి ప్రతి బిడ్డ నా తండ్రి విద్యతో బుద్ధితో అభివృద్ధి చెందినట్లుగా నీ కృప చూపించండి నాయన. ఏ ఒక్కరికి నీ మేలు కొదువు కాకుండా చేయండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. స్తోత్రార్హుడా మీ నామానికి వందనాలయ్యా. వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా ఫలింప చేయండి నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి నా ప్రభ ఉన్నత విద్య కోసం నా తండ్రి విదేశాలకు వెళ్ళాలనుకుని చిన్న బిడ్డలకు నా తండ్రి వీసా పాస్పోర్ట్ విషయంలో నా తండ్రి మిగతా వేరే పనుల విషయంలో నా ప్రభ సమస్త కార్యములను మీరు జరిగించండి. కావలసిన ధన సహాయమును నా ప్రభ నా తండ్రి మీరు కలిగించండి. అయా నా తండ్రి వారిలో ఉన్న ప్రతి ఆలోచన నెరవేర్చబడినట్లుగా నీ చిత్తానుసారంగా ప్రతి బిడ్డను మీరు దీవించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అదే రీతిగా నా ప్రభ చదువు విలువ తెలియక నా తండ్రి, జీవితం విలువ తెలియక నా తండ్రి అగమ్యమైన పరిస్థితుల్లో నా ప్రభ వీడియో గేమ్స్ పబ్జీలు ఆడుతూ సమయాన్ని వృధా చేసుకుంటూ నా తండ్రి దుర్వ్యసనములకు దురలవాట్లకు బానిసలైన నీ బిడ్డలెందరో ఉన్నారు నాయన. వాటన్నిటి నుంచి బిడ్డలందరూ విడిపించబడినట్లుగా, వారిలో ఉన్న చీకటి శక్తులు బంధించబడినట్లుగా, వారిని నా ప్రభ నా తండ్రి పట్టి పీడిస్తున్న నా తండ్రి అంధకార శక్తులను నా నుంచి నా ప్రభ వారికి విడుదల కలుగునట్లుగా, వారందరూ నీలో ఆకర్షించబడినట్లుగా, ఏ ఒక్కరూ నశించిపోకుండా నాయన ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచి నీ కాపుదల ఉంచి నా తండ్రి బిడ్డలందరినీ నా ప్రభ నీలోనికి ఆకర్షించండి దేవా. ఏ ఒక్కరూ నశించిపోవద్దు నాయన. అయా నా తండ్రి ప్రతి గృహములో నా తండ్రి నీ కంచి నీ కాపుదల దయచేయండి దేవా. నీ నామానికి వందనాలు, వందనాలు నాయన.
పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. అయా నా తండ్రి నా ప్రభ, అయా నా తండ్రి వృత్తి పనులలో నా ప్రభ పని చేయుచున్న వారిని నా తండ్రి నా ప్రభ, చిన్న చిన్న వ్యాపారములు చేసుకునే వారిని, చేతి వృత్తుల వారిని నా ప్రభ, అయా నా తండ్రి చిన్న చిన్న ఉద్యోగులను నా ప్రభ, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి నీ సమృద్ధిని దయచేసి ప్రతి ఒక్కరి చేతి పని దీవించబడినట్లుగా, ప్రతి ఒక్కరు నీలో ఆనందించినట్లుగా, జీవితాలు సక్రమమైన రీతిలో వెలుగునట్లుగా నా ప్రభ, ప్రతి బిడ్డ మీద నీ ఆత్మాభిషేకమును నా ప్రభ, నీ కాపుదలను ఉంచి వృద్ధి పొందించమని, మా ప్రార్థనలన్నిటిని అంగీకరించి ప్రతిఫలము దయచేయమని మా కొరకు త్వరగా రానయున్న క్రీస్తు యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరనాత.